ఈరోజు మన వీడియోలో ఏపీ హైకోర్టుకు సంబంధించి లేటెస్ట్గా ఒక రిక్రూట్మెంట్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్, మొత్తం టోటల్ వేకెన్సీస్ పదహారు వందల ఇరవై, క్వాలిఫికేషన్స్, నెక్స్ట్ అట్లాగే ఆన్లైన్లో అప్లై చేయడానికి సంబంధించినటువంటి లింకు, అన్ని పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు డౌన్లోడ్ చేసుకోవడము, వాటి యొక్క ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అన్ని వివరాల కోసం మీరు గూగుల్లో W W W dot E D U info for all dot com అని చెప్పేసి ఎంటర్ చేయగానే స్క్రీన్ మీద మీకు ఇక్కడ ఉన్నటువంటి ఈ సైట్ నేమ్ అయితే కనబడుతుంది. దాని మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా మీరు నా యొక్క వెబ్సైట్లోకి లాగిన్ అవుతారు. ఇక్కడికి వచ్చేసరికి లేటెస్ట్ అప్డేట్స్ మనకి న్యూస్ వచ్చేసరికి లేటెస్ట్గా మనకి ఏపీ హైకోర్టుకు సంబంధించినటువంటి లేటెస్ట్ నోటిఫికేషన్ అయితే రావటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ న్యూస్ అనే టైల్ ఉంది. ఈ న్యూస్ అనే టైల్ మీద క్లిక్ చేయగానే మీకు లేటెస్ట్గా ఉన్నటువంటి అన్ని రకాల నోటిఫికేషన్కి సంబంధించి డీటెయిల్స్ కనబడతాయి. ఇక్కడ హైకోర్టుకు సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ ఉన్నాయి. అది క్లిక్ చేయగానే దానికి సంబంధించిన డీటెయిల్స్ ఓపెన్ అయితే మీకు ఇక్కడ వచ్చేసరికి మొత్తం మనకి ఆంధ్రప్రదేశ్లో సారీ ఆంధ్రప్రదేశ్లోని వివిధ జిల్లాల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదలైంది. అందుట్లో మనకు మొత్తం పోస్టులు వచ్చేసరికి పదహారు వందల ఇరవై. ఈ పదహారు వందల ఇరవైలో ఏ ఏ పోస్టులు భర్తీ చేయబోతున్నారో కూడా మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. అవి వచ్చేసరికి జూనియర్ అసిస్టెంట్లు జూనియర్ అసిస్టెంట్లు వచ్చేసరికి రెండు వందల ముప్పై, ఆఫీస్ సబార్డినేట్ వచ్చేసరికి ఆరు వందల యాభై ఒకటి, నెక్స్ట్ ప్రాసెస్ సర్వర్ నూట అరవై నాలుగు, రికార్డ్ అసిస్టెంట్ ఇరవై నాలుగు, కాపీయిస్ట్ నూట తొంభై మూడు, ఎగ్జామినర్ ముప్పై రెండు, ఫీల్డ్ అసిస్టెంట్ యాభై ఆరు, టైపిస్టులు వచ్చేసరికి నూట అరవై రెండు, స్టెనోగ్రాఫర్ నూట అరవై రెండు, సారీ ఎనభై, డ్రైవర్ వచ్చేసరికి ఇరవై ఎనిమిది. ఇక్కడ ఈ పోస్టులకు సంబంధించినటువంటి అర్హతలు వచ్చేసరికి ఈ పోస్టులు అనేవి సెవెంత్, టెన్త్, ఇంటరు, డిగ్రీ పోస్ట్ని బట్టి ఈ క్వాలిఫికేషన్స్ అనేవి డిజైన్ చేయడం జరిగింది. వీటితో పాటు type writing, steno certificate, computer knowledge, driving licence కూడా ఉండాలి. ఇక ఏజ్ వచ్చేసరికి ఎయిటీన్ నుంచి ఫార్టీ టూ ఇయర్స్. నెక్స్ట్ ఇంకా స్కేల్ ఆఫ్ పే వచ్చేసరికి శాలరీ వచ్చేసరికి ఆ కేటగిరీని బట్టి ఇరవై వేల నుంచి లక్ష ఇరవై నాలుగు వేల మూడు వందల యాభై మధ్య వరకు కూడా స్కేల్ అనేది ఉంది. ఇంకా ఎంపిక విధానం వచ్చేసరికి ప్రతి ప్రతి ఎగ్జామ్కి కూడా written test, skill test, next అట్లాగే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ యొక్క వెరిఫికేషన్ అనేది ఉంది. దీనిలో పది రకాల పోస్టులకు సంబంధించి జిల్లాల వారీగా అర్హతలు అవన్నీ కూడా మనకి డీటెయిల్ నోటిఫికేషన్లు ఉన్నాయి. ఇక ఈ నోటిఫికేషన్కి సంబంధించి ముఖ్యమైన తేదీలు వచ్చేసరికి నోటిఫికేషన్ మనకి మే ఆరో తారీఖు ఇచ్చారు. ఆన్లైన్ అప్లికేషన్ అనేది మే పదమూడవ తారీఖు, అంటే ఇంకా ఆన్లైన్ అప్లికేషన్ ప్రెజెంట్ ఇంకా ఓపెన్ అవ్వలేదు మనకి, మే పదమూడవ తారీఖు ఓపెన్ అవుతుంది. ఆన్లైన్లో అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసరికి జూన్ రెండు రాత్రి పన్నెండు గంటల వరకు, అంటే జూన్ రెండో తారీఖు వరకు కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అట్లాగే ఆన్లైన్లో ఫీజు చెల్లించడానికి లాస్ట్ డేట్ వచ్చేసరికి జూన్ రెండో తారీఖు. ఇక ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఏజ్ క్రైటీరియా వచ్చేసరికి అప్లై చేసేటువంటి క్యాండిడేట్ యొక్క కనిష్ట వయసు వచ్చేసరికి ఎయిటీన్ ఇయర్స్, మ్యాక్సిమం ఏజ్ వచ్చేసరికి ఫార్టీ టూ ఇయర్స్. నెక్స్ట్ ఇంకా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఐదు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఉంది. నెక్స్ట్ పర్సన్స్ విత్ డిజేబిలిటీ అంటే పిహెచ్ క్యాండిడేట్స్ వాళ్ళకి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉందన్నమాట. అట్లాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్లు ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఉంది. రిజర్వేషన్లో మనకి as per government norms B C, E W S, S C, next S T, women, P W D, ex service man, sports వీళ్ళకి యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఎంతైతే రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ క్రైటీరియా మొత్తం కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయబడుతుంది. ఇంకా ఆన్లైన్లో అప్లై చే చేయడానికి ఎంత ఫీజు కట్టాలి అంటే ఓసీబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్, మొత్తం వీరు ఎనిమిది వందల రూపాయలు ఆన్లైన్లో చెల్లించాలి. ఇంకా S C, S T, persons with disability, P H క్యాండిడేట్లు వీళ్ళు వచ్చేసరికి నాలుగు వందల రూపాయలు అనేది ఆన్లైన్లో చెల్లించాల్సి ఉంటుంది. ప్రెసెంట్ ఇంకా ఆన్లైన్ మనకి ఇంకా ఓపెన్ అవ్వలేదు, కానీ ఆన్లైన్లో ఓపెన్ అయిన తర్వాత ఆన్లైన్లో అప్లై చేయడానికి లింక్ కూడా మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ లింక్ మీద క్లిక్ చేస్తే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇక ప్రతి జాబ్కి సంబంధించిన డీటెయిల్డ్ నోటిఫికేషన్ ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ ఉన్నటువంటి ఈ లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఆ వెబ్సైట్కి మనం రీడైరెక్ట్ అవుతాము. మనకి ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతుంది ఆంధ్రప్రదేశ్ న్యాయస్థానము అని చెప్పేసి ఇక్కడ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అని ఈ నోటిఫికేషన్ అనేది మనకి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఇక్కడ దీనిలో ఏ ఏ జాబులు కావాలో ఆ ప్రతి జాబ్కి సంబంధించినటువంటి ఇక్కడ వరుసగా స్క్రీన్ మీద ఉన్నాయి. Stenographic grade two, junior assistant, typist, field assistant, ఇట్లా మీకు కావాల్సినటువంటి అంటే ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఆ కేటగిరీ మీద అలా ప్రెస్ చేస్తే దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఇలా ఓపెన్ అవుతుంది మనకి. ఇందులో క్లియర్ కట్ నోటిఫికేషన్ అంటే ఏ ఏ వేకెన్సీలు ఎన్ని ఉన్నాయి ఏంటి అని చెప్పేసి కేటగిరీ వైజ్గా కూడా వేకెన్సీలు మనకి ఇక్కడ కనబడుతున్నాయి. జిల్లాల వైజు, కేటగిరీ జోన్ వైజ్గా వేకెన్సీలు మొత్తం మీకు ఇందులో ఉంటాయి. అలా కావాల్సిన వాళ్ళు వాళ్ళకు సంబంధించిన పోస్టుకు సంబంధించినటువంటి వేకెన్సీలు, education qualification, next linguistic qualifications, next స్కాప్ వేలు, నెక్స్ట్ డాక్యుమెంట్స్, సర్టిఫికేట్స్ ఏం కావాలి, ఇవన్నీ కూడా మీరు ఒక్కొక్కటి ఇలా చెక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత టైపిస్ట్, ఇట్లా కన్సర్న్ జాబ్కు సంబంధించిన వారు వారు వారికి సంబంధించినటువంటి ఇక్కడ కనబడుతున్నటువంటి వీటిలో ఏదైతే వారి కేటగిరీ అవుతుందో ఆ కేటగిరీకి సంబంధించిన దాని మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఓపెన్ అవుతుంది. నోటిఫికేషన్లో అన్నీ క్లియర్గా మీకు మెన్షన్ చేయడం జరిగింది. ఆఫీస్ సబార్డినేట్ దీనికి సంబంధించి కూడా అట్లా రిజర్వేషన్ వైజ్గా, జోన్ వైజ్గా, డిస్టిక్ వైజ్గా, next qualifications, scale of pay, number of vacancies, next required documents, selection process, entire మొత్తము కూడా ఈ నోటిఫికేషన్ క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఈ సైట్లో ఉన్నటువంటి ఇదేమో అప్లై ఆన్లైన్ లింకు, ఇది వచ్చేసరికేమో నోటిఫికేషన్ లింకు. క్లియర్గా ఏ పోస్ట్కి సంబంధించిన నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవడం కోసము ఈ నోటిఫికేషన్ మీద క్లిక్ చేస్తే లింక్ మీద ఆ నోటిఫికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జిల్లాల్లో ఉన్నటువంటి హైకోర్టుకి సారీ జిల్లాలో ఉన్నటువంటి కోర్టులకు సంబంధించి ఖాళీగా ఉన్న పోస్టులకు సంబంధించి హైకోర్టు నుంచి మనకి నోటిఫికేషన్ అయితే పదహారు వందల ఇరవై పోస్టులకు వచ్చింది. ఈ లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. డైరెక్ట్గా లింక్ మీద మీరు క్లిక్ చేయగానే ఈ పేజీలో రీడైరెక్ట్ అవుతారు. ఇక్కడ ఉన్నటువంటి నోటిఫికేషన్ మీద మీరు క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఏపీ హైకోర్టు పేజీకి రీడైరెక్ట్ అయ్యి అక్కడ మీకు కావాల్సిన నోటిఫికేషన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. వన్స్ ఆన్లైన్ లింక్ ఆన్లైన్లో అప్లై చేస్తే లింక్ ఎనేబుల్ అయిన తర్వాత ఎలా అప్లై చేయాలనే దానికి సంబంధించిన వీడియో కూడా చేయబడుతుంది.